నేను గత ఇరవై సంవత్సరాల నుంచి చేనేత రంగంలో మగ్గం నేస్తున్నాను. మా అమ్మ వాళ్ళు కానీ మేము కానీ గత పాత మోడల్స్ అప్పటి నుంచి ఇప్పటి వరకు అయ్యే మోడల్స్ నేస్తున్నాము. కానీ ఇప్పుడు మార్కెట్లో కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త మోడల్స్ వస్తున్నాయి. మేము కూడా అలాగే కొత్త కొత్త డిజైన్స్, మోడల్స్ నేస్తామనుకుంటున్నాము. ప్రభుత్వం తరపు నుంచి మాకు ఆ కొత్త డిజైన్స్ నేర్పించి నేసుకునేగా చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
డిజైన్స్ కానీ కొత్త డిజైన్స్ ఇచ్చి కొంత ఆధునీకరణ చేయ- చేయడం, బయట మార్కెట్ చేపిస్తే ఎంత ఆదాయం వస్తుంది అనుకుంటున్నారు?
ఇంకొంచెం పెరగొచ్చు కదా సార్.
ఎంత ఎంత పెరుగుతుంది అనుకుంటున్నాం?
ఒక నాలుగైదు వేలు పెరిగినా మా కుటుంబాన్ని ఆదుకున్నట్టుగా ఉండిద్ది కదా సార్.
తప్పకుండా చేపిస్తామమ్మా. ఇప్పుడే చూశాను, ముందు కంటే ఇక్కడ ఒక ఐదారు వేలు ఎక్కువ వస్తా ఉంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడే మీ మంత్రి గారు చెప్పారు, డబుల్ the income అంటే ఇప్పుడు వచ్చే ఆదాయం కంటే రెట్టింపులు, రెండింతలు రావాలని. తప్పకుండా ఇప్పుడే నేను ఆదేశాలు ఇస్తున్నా. ఇక్కడే కమిషనర్ గారు ఉన్నారు, వారు టేకప్ చేసి మీకు అందరికీ ఆ స్కీమ్ లో పెట్టి ఒక మోడర్న్ డిజైన్స్ అని ఇప్పించి మార్కెటింగ్ చేసే పరిస్థితి కూడా తీసుకొస్తాం. ఇమీడియట్ టేకప్ చేస్తాం.
అలాగే సార్.